తప్పనిసరిగా razole నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. ఏమి నాకు ఇది కావాలని మాత్రం డిమాండ్ చేసే పరిస్థితి లేదు. ఆయన ఏ నిర్ణయం అంటే సముచితమైన నిర్ణయం ఆయన తీసుకోవాలి. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం ఆయన తీసుకుంటే నేను కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరి ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా సోదరులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. తప్పనిసరిగా razole నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. ఏమి నాకు ఇది కావాలని మాత్రం డిమాండ్ చేసే పరిస్థితి లేదు. ఆయన ఏ నిర్ణయం అంటే సముచితమైన నిర్ణయం ఆయన తీసుకోవాలి. అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నిర్ణయం ఆయన తీసుకుంటే నేను కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరి ఆవిర్భావ దినోత్సవానికి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా సోదరులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Please subscribe Dot News.